పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ఆ తల్లిని చూచి కనికరించి ఆమెతో ఏడవవద్దమ్మా అని పలికి ముందుకు సాగి పాడెను తాకెను. వెంటనే దానిని మోయుచున్న వారు నిలిచిపోయిరి. అప్పుడు యేసు, యువకుడా లెమ్ము, నీతో చెప్పుచున్నాను అనెను. వెంటనే ఆ మరణించిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. యేసు వానిని తల్లికి అప్పగించెను. లూకా 7వ అధ్యాయం 13వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ సంఘటనలో యేసు ఒక తల్లికి ఉన్న దుఃఖాన్ని చూచి కనికరించి ఆమె కొడుకుని మృతుల నుండి లేవనెత్తాడు. ఇది మనకు చెబుతున్నది, యేసు మన కష్టాలను, కన్నీళ్లను చూచి నిర్లక్ష్యం చేయడు. ఆయనకు మన మీద ప్రేమ, కనికరం ఉంది. ఆయన వాక్యానికి జీవము ఉంది. మన నిరాశ, మృత పరిస్థితులను ఆయన తిరిగి జీవింప చేయగలడు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసయ్య, నీవు నైనులో ఉన్న ఆ తల్లికి చూపిన కనికరం వలె మమ్ము కరుణించుము తండ్రి. మా నిరాశను ఆశగా మార్చుము యేసయ్య. మాతృమైన స్థితులను నీ వాక్య స్థితితో జీవింప చేయుము ప్రభువా. మా కన్నీళ్లను తుడిచిపెట్టుము దేవా. మా జీవితంలో మీ మహిమ కనపడునట్లు చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.